హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఈరోజు ఈ వీడియో వచ్చేసి మా చిన్న పాపది మే ఫస్ట్ బర్త్డే అయితే జరిగిందండి. తన birthday vlog అయితే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. మా చిన్న పాప బర్త్డే ఎప్పుడు వచ్చేసి సమ్మర్ అంటే మే ఫస్ట్ కదా, ఎప్పుడు వచ్చేసి అమ్మవారి ఇంట్లోనే జరిగిద్దండి. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ మేము ఊరైతే వస్తాం కదా, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే అమ్మవారి ఇంట్లోనే జరుగుతూ ఉంటుంది ఎవ్రీ ఇయర్ వచ్చేసి. ఏదో వన్ ఆర్ టూ టైమ్స్ మాత్రమే హైదరాబాద్లో అయితే తన సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. ఇంకా ఎక్కువ శాతం అయితే ఇక్కడ ఒంగోలులోనే జరుగుతూ ఉంటుందండి. అలాగే ఈసారి కూడా లాస్ట్ ఇయర్ కూడా ఒంగోలులోనే జరిగింది, ఈ ఇయర్ కూడా ఒంగోలులోనే జరుగుతుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేసి సమ్మర్ కదా, టూ టైమ్స్ హెడ్ బాత్ చేసి టూ టైమ్స్ ఇట్లా టెంపుల్కి అయితే వెళ్ళలేదండి. ఇంకా వీళ్ళు పిల్లలు ఇంకా రెడీ అవ్వడం చాలా కష్టం కదా, అందుకని చెప్పేసి మార్నింగ్ ఏమీ రెడీ చేయించలేదు. ఇంకా మార్నింగ్ నార్మల్గా బ్రేక్ఫాస్ట్ అవి అయితే చేసేసాము. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేసేసామండి నార్మల్గానే. ఇంకా స్పెషల్స్ ఏం లేవు. లంచ్ కూడా చేసేసి ఫోర్ ఓ క్లాక్కి ఇక్కడ పిన్ని వాళ్ళు మేము అందరం ఉంటాం, తమ్ముళ్ళు చెల్లెళ్ళు పిన్ని వాళ్ళు అందరం ఉంటాము. అందుకని చెప్పేసి వాళ్ళకి ఇంకా స్పెషల్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి స్వీట్ తిన్నట్టు ఉంటుంది అలా అని చెప్పేసి అందుకని చెప్పేసి నేను ఇక్కడ సేమియా పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అందరి కోసం. ఇంకా అందరం అయితే ఫోర్ ఓ క్లాక్ కల్లా ఇంకా ఈ పాయసం అయితే తినేసామండి. ఇంకా తినేసి ఇంకా నేనైతే బజార్కి అయితే వెళ్ళాను కేక్ ఆర్డర్ ఇద్దామని చెప్పేసి. ఇంకా బజార్కి వెళ్ళి డైరెక్ట్గా ఒక వన్ ఆర్ టూ అవర్స్ తర్వాత వచ్చేసేయమని చెప్పారు. ఇంకా ఇక్కడైతే కూలింగ్స్ అన్ని cake, cooling cake, normal cake అన్నీ ఉన్నాయండి. నేనైతే కేక్ తీసేసుకొని సిక్స్ ఓ క్లాక్ కల్లా ఇంటికైతే వచ్చేసాను. ఇంకా ఇంటికి వచ్చేసేలోపు ఇక్కడైతే డెకరేషన్ అయితే జరుగుతూ ఉందండి. ఈ డెకరేషన్ వచ్చేసి మొత్తం సెట్ ఆఫ్ వచ్చేసి మీషోలో అయితే పర్చేజ్ చేస్తారు. Ninety nine rupees hundred rupees అంటండి. చెల్లి వాళ్ళు ఆల్రెడీ ఒక వన్ మంత్ బ్యాకే తీసుకొని పెట్టేశారు ఇక్కడే. అంటే బర్త్డే ఎలాగో ఇక్కడే జరిగింది కదా, మేము ఎలాగో ఇక్కడికే వస్తాం కదా, అందుకని చెప్పి తీసుకొని ఇక్కడైతే పెట్టేశారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చే చాక్లెట్స్ అండి. ఈ చాక్లెట్స్ కూడా నేనైతే ఒక ట్వంటీ డేస్ బ్యాక్ అంటే ఇంకా అక్కడ ఆర్డర్ పెట్టేస్తే మేము ఈ లోపు అయితే ఇంకా ఒంగోలు వచ్చేసామంటే మళ్ళీ ఆర్డర్ అక్కడ ఎవరు రిసీవ్ చేసుకుంటారని చెప్పేసి ఒంగోలుకి డైరెక్ట్గా వాళ్ళకి డెలివరీ వాళ్ళకైతే ఒంగోలు అడ్రస్ ఇచ్చేసానండి. ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ ముందే అయితే చాక్లెట్స్ కూడా అయితే వచ్చేసాయి. కస్టమర్ చాక్లెట్స్ ఈచ్ వన్ వచ్చేసి ఫైవ్ రూపీస్ అండి. మనం మ్యాక్సిమం టెన్ అయితే చేసుకోవాలి, హండ్రెడ్ అయితే చేసుకోవాలి అలా అని చెప్పి హండ్రెడ్ అయితే ఆర్డర్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఫోటో కేక్ కూడా అయితే తెప్పించేసానండి. ఇంక త్రీ కేజెస్ కేక్ అయితే తెప్పించాను. ఇక్కడ చాలామంది పిల్లలు ఉంటారు, అంటే మనం అక్కడ మేము అక్కడైతే ఒక హాఫ్ కేజీ వన్ కిలో అయితే సరిపోతుందండి. అది కూడా నేను ఓన్లీ కటింగ్ పర్పస్ కోసమే కటింగ్ అయితే చేసుకుంటాను, కానీ పిల్లల వరకు అట్లా టేస్ట్ అయితే చూస్తాం, కానీ ఇంకా రిమైనింగ్ అయితే పిల్లలకు తినివ్వనండి. కేకులు అయితే అంత మంచిదేం కాదు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా కేకులు ఎలా ప్రిపేర్ చేస్తున్నారు ఏంది అనేది అంతా అయితే చూస్తూనే ఉన్నాం కదా. కానీ పిల్లల కోసం కట్ చేసుకోవాలి, ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకోవడం అంత రాదు కదా, అందుకని చెప్పేసి తెప్పించుకోవాలి తప్పదు. కానీ కట్ చేసుకున్న తర్వాత అయితే అట్లా నేనైతే ఇంకా కొంచెం తినేసి మిగతా వాచ్మెన్ వాళ్ళకి కానీ ఎవరికైనా పనిచేసే వాళ్ళకి కానీ వాళ్ళకైతే ఇచ్చేస్తూ ఉంటాను. కానీ ఇక్కడ అట్లా కాదు కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో ఇది ఒంగోలు అయినా కానీ కొంచెం విలేజ్ లాగా ఉంటుందండి మేము ఉండే ఏరియా, అమ్మ వాళ్ళు ఉండే ఏరియా వచ్చేసి. ఇంకా అందుకని చెప్పేసి ఇరుగు పొరుగు వాళ్ళు పిల్లలు చాలా మంది ఆల్మోస్ట్ ఫిఫ్టీ మెంబర్స్ వరకు అట్లా అయితే వస్తూ ఉంటారు. ఫైవ్ కేజెస్ కేక్ అని ఇక్కడ సరిపోదు. ఇంకా సరేలే అని చెప్పేసి నేను త్రీ అండ్ హాఫ్ కేక్ అయితే ఆర్డర్ ఇచ్చానండి. త్రీ అండ్ హాఫ్ తెచ్చాను. పిల్లలు చూడండి చాలా మంది అయితే వచ్చేసారు కదా. ఇంకా ఇంకా ఇట్లా నార్మల్గా మామూలుగా కట్ చేసేసుకున్నామండి మేము, పిన్ని వాళ్ళు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఇంకా అందరూ అయితే. ఇంకా ఇక్కడ పాపకైతే కట్ చేపించేసి అలా ఇందరు అందరూ అయితే తినిపిస్తూ ఉన్నారు ఇక్కడ.
ఇంకా ఇంటి పక్కన వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అట్లా ఎవరైనా వస్తుంటారు అంటే మేము ఒక ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నామండి ఒకే ఇంట్లో. అందుకని చెప్పి అంటే మా ఓన్ హౌస్ ఇది, థర్టీ ఇయర్స్ నుంచి ఉంటున్నాం కదా, ఇంకా అంత అంతా తెలిసే ఉంటుంది అది ఇరుగు పొరుగు వాళ్ళు. ఇంకా అందరూ అయితే ఇంకా పెద్దవాళ్ళు కూడా వస్తారు కదా, ఇంకా వాళ్ళందరి చేత కూడా తినిపించేసి వాళ్ళందరూ కూడా కొంచెం తినిపించేస్తున్నారు అట్లా. ఇంకా అలానే పిల్లలు చెల్లి వాళ్ళు ఇంకా అందరూ అయితే ఇట్లా ఇంకా పాపకైతే కేక్ అయితే తినిపిస్తున్నారండి. ఇంక పిల్లలందరూ కూడా ఎక్కడైతే వచ్చారు ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళందరూ అయితే చాలామంది అయితే వచ్చారు. ఇంక ఇలా అందరూ తినేసిన తర్వాత పిల్లలందరికీ అయితే చిన్న చిన్న పీసెస్ కింద అయితే నేనైతే కేక్ అయితే కట్ చేశాను. మేము ఎవ్వరం అయితే రెడీ అవ్వలేదండి. ఎందుకనంటే ఈ సమ్మర్లో ఏ పార్టీస్ వచ్చినా ఏ అకేషన్స్ వచ్చినా కానీ రెడీ అవ్వాలంటే చాలా కష్టం అండి. ఎందుకంటే మనం మా నార్మల్గా ఉండడానికి అంత చిరాకు ఉంటుంది. ఇక్కడ ఎండలు అయితే మామూలుగా లేవు, హైదరాబాద్లో కూడా అట్లానే ఉన్నాయి, కాకపోతే ఇక్కడ ఇంకా హెవీగా అయితే ఉన్నాయండి. అందుకని చెప్పేసి ఎవరు మామూలుగా రెడీ అవ్వలేదు. మామూలు నార్మల్ టాప్సే వేసేసుకుని నార్మల్గా ఉన్న ఫేస్ వాష్ కూడా అట్లా ఏం చేసుకోలేదు. చాలా వరకు ఇట్లా ఇంట్లో కట్ చేసుకుంటున్నాం కదా, పెద్ద ఫంక్షన్ ఏం కాదు కదా అని చెప్పేసి ఎవరైతే రెడీ అవ్వలేదండి. ఇంకా ఇలా నార్మల్గానే ఉన్నాము. ఇంకా కేక్ కట్ చేయడం అందరూ తినిపించడం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ కేక్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేస్తున్నానండి. లోపల చెల్లి వాళ్ళు అయితే ఆల్రెడీ చాక్లెట్స్ తెప్పించాను కదా, అవన్నీ అయితే ప్లేట్స్లో డివైడ్ చేసేసి ఒక్కో దాంట్లో టూ టూ చాక్లెట్ అంటే హండ్రెడ్ తెప్పించాను కదా, చాలా ఎక్కువైపోతాయి అని చెప్పేసి ఒక్కో దాంట్లో టూ టూ చాక్లెట్స్ వేసేసి ఇంకా బూందీ మిక్చర్ ఉంటుంది కదా అది కొంచెం వేసేసి నాకు ఇస్తున్నారు. నాకు ఇచ్చిన తర్వాత నేనైతే ఇంకా కేక్ పీస్ తీసేసుకొని ఇంకా అట్లా అందరికైతే ఒక్కొక్కరు పిల్లలకి పిల్లలకి ఇట్లా అందరికైతే ఇచ్చేస్తూ ఉన్నామండి. ఇంకా ఇలా మా చిన్న పాప బర్త్డే అయితే చాలా సింపుల్గా ఇలా అయితే జరిగిపోయిందండి. ఇది కంప్లీట్ అయిపోయేలోపే ఆల్మోస్ట్ అయితే నైన్ థర్టీ టెన్ అలా అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా పెద్ద మేము ఇంకా ఏ అకేషన్ అయినా సరే రెస్టారెంట్కి ఇట్లా ఊర్లకి వెళ్తూ ఉంటాం కదా, సేమ్ మా చిన్న పాప ఏమంటుందంటే సేమ్ యాజ్ టీజ్ అక్కకి ఎలా చేశారో నాకు అలానే చేయాలని అంటుందండి. ఒక్క డిస్ట్రిబ్యూషన్ మాత్రం జరగలేదు. ఇంకా ఈసారి ఎందుకు కొంచెం అట్లా డిస్టర్బెన్స్గా అట్లా అయితే జరిగిపోయిందండి బర్త్డే అయితే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా రెస్టారెంట్కి వెళ్దామని చెప్పేసి పెద్దవాళ్ళకి మామూలుగా పార్సల్ తీసుకొద్దాము, మేము తినేసి ఇంకా అందరం వెళ్ళాలంటే కుదరదు కదా, చాలా మంది మేము పిల్లల వరకు ఒక ట్వెల్వ్ మెంబర్స్ అయితే ఉన్నామండి, చిన్న చిన్న పిల్లలు చెల్లి వాళ్ళు తమ్ముడు వాళ్ళు అందరం కలిసి. అందుకని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళకి పిన్ని వాళ్ళకి పెద్దోళ్ళు ఉంటారు కదా వాళ్ళకైతే పార్సల్ తీసుకొస్తాం మేము తినేసి అని చెప్పేసి మేమైతే వచ్చేసామండి. కానీ మేము ఎవ్రీ టైం రెస్టారెంట్కి వెళ్తుంటాం కదా, First time ధాబా experience ఎట్లా ఉంటుంది అని చెప్పేసి మా తమ్ముడు వాళ్ళు మామూలు రెగ్యులర్గా వెళ్తూ ఉంటారంట. ఇంకా వాళ్ళు ఇంకా యూత్ అంటే ఎలా ఉంటారు చెప్పండి, వాళ్ళు రెగ్యులర్గా వెళ్తూ ఉంటారంట. ఒకసారి చూడక్క చాలా బాగుంటుంది ధాబా experience కూడా అని చెప్పేశారు. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ధాబా రెస్టారెంట్స్ అంటే నేను పేరైతే విన్నాను కానీ ఎప్పుడైతే ఎక్స్పీరియన్స్ అయితే చేయలేదు. కానీ ఒక్కసారి అయితే ఇక్కడికి వచ్చి చూస్తే నీకు ఎలా మంచిగా ఉంటుంది అక్క, ఒక్కసారి వెళ్దాము ధాబా రెస్టారెంట్కి, ధాబా మంచిగా ఉంటుంది అని చెప్పారు. కానీ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళాలనిపించలేదు. ఏంద్రా ఇది ఇలా ఉంది అసలు నాకు నచ్చలేదురా, రెస్టారెంట్కి వెళ్దాం పదండ్రా అని అన్నాను. లేదక్క ఎవ్రీ టైం ఎందుకు ఒక్కసారి చూడు నువ్వు టేస్ట్ ఎట్లా ఉంటుంది అసలు ఇది కూడా ఎక్స్పీరియన్స్ చెయ్యి ఎలా ఉంటుంది అని చెప్తే మా తమ్ముడు చెప్తే వాళ్ళ కోసం అయితే ఇంకా దాబాకైతే వచ్చేసామండి. ఇంకా ఇదే సేమ్ హోటల్ లాగే ఫుడ్ అయితే సర్వ్ చేస్తారు, సేమ్ యాస్టీజ్ ఉంటుంది. కాకపోతే అక్కడ మన రూమ్లో అయితే ఏసీ వేస్తారు, మామూలు లోపల ఉంటుంది, ఇక్కడ బయట అయితే నార్మల్గా ఉంటుంది. అంటే మేము ఎప్పుడన్నా ఊరికి ట్రావెల్స్కి అట్లా కార్లు అట్లా వెళ్ళేటప్పుడు అయితే మా హస్బెండ్ అయితే ఆపేసి అక్కడ దాబాలో ఫుడ్ అంటే లంచ్ టైం అయితే లంచ్ టైం కానీ ఈవినింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో అయితే బ్రేక్ఫాస్ట్ కానీ అలా వెళ్ళేసి తింటూ ఉంటారండి.
కానీ నేనైతే కారులో నుంచి కూడా బయటికి దిగాను. నాకు కారు ఎక్కితే వామిటింగ్స్ అయితే అట్లా అవుతూ ఉంటాయి. నేను కనీసం వాటర్ కూడా తాగనండి, ఇంక పడుకునే ఉంటారు. ఎక్కడ లంచ్ టైం, ఎక్కడ బ్రేక్ఫాస్ట్ టైం అట్లా అయితే మా హస్బెండ్ అయితే ఆపేసి వాళ్ళు ఫుడ్ తింటూ ఉంటారు. అట్లా చూసాను నేను దాబాస్ అనేది బయట నుంచి ఎక్కువ జస్ట్ తింటూ ఉంటారు. ఇక్కడ ఫ్యామిలీస్ తింటారా అని అడిగితే లేదక్క చాలా మంది వస్తూ ఉంటారు, దాబా రెస్టారెంట్ కూడా ఫేమస్, ఇట్లా బయట మన పీస్ఫుల్గా ఇట్లా తింటే చాలా బాగుంటుంది, ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేద్దాం, ఒక్కసారి ఇక్కడే తిందాం అక్క అని చెప్తే వాళ్ళు చెప్తే సరే అని చెప్పి ఓకే చెప్పానండి. కానీ ఇక్కడ వచ్చేటప్పుడు కూడా మాకు చాలా డిస్టర్బెన్స్ అయితే జరిగింది. మా పెద్ద పాప ఫస్ట్ అయితే మీకు ఆటో దెంగలో అబ్జర్వ్ చేసినట్లు మా పెద్ద పాప అయితే వచ్చింది. తర్వాత అయితే మా పెద్ద పాప అయితే ఇక్కడ మేము ఫుడ్ తినేటప్పుడు లేదండి, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. ఎందుకంటే తనకైతే బాగా హెవీగా ఫస్ట్ అయితే వచ్చింది, హెవీగా చాలా స్టమక్ పెయిన్ అయితే వచ్చేసిందండి. అంత హెవీ స్టమక్ పెయిన్ వచ్చేసి నేను అసలు నించోలేకపోతున్నాను, నన్ను ఇంట్లో వదిలిపెట్టండి మమ్మీ అని చెప్పి గోల్ చేసింది. అందుకని చెప్పేసి మా మా తమ్ముడిని ఇచ్చేసి మళ్ళీ ఇంట్లో అయితే డ్రాప్ చేసేసాను. తనకు కూడా పార్సల్ తీసుకెళ్ళాను. నాకైతే చాలా భయం వేసింది, అంటే అంత బాగా హెవీగా నొప్పి వస్తుందని చెప్పి బాగా ఏడుస్తుంది, బాగా బాడీ అంతా కూల్ అయిపోయి మొత్తం చెమటలు పోసేసి బీపీ డౌన్ లాగా అట్లా అయితే అయిపోయిందండి. చాలా స్టమక్ పెయిన్ అయితే వచ్చింది. ఇంకెందుకు వచ్చింది ఏంది అనేది ఇంకా తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఇంకా టాబ్లెట్ అట్లా వేసుకుంటే తగ్గిపోయింది అంటండి. నేనైతే చాలా భయం అయితే వేసింది, కానీ కొంచెం బాధగా కూడా అనిపించింది, ఎందుకంటే మా పాప కూడా మా పాప లేదు మిస్ అయిపోయింది అని చెప్పేసి. ఇంకా ఓకే అండి, ఈరోజు ఈ వీడియో అయితే మా పాపది birthday vlog అయితే ఇట్లా సింపుల్గా చాలా సింపుల్గా ఇట్లా అయితే జరిగిపోయింది. వీడియో మా వీడియోస్ కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.